హాయ్ అండి. నమస్తే. నేను మీ Haritha. Welcome back to Haritha's Home Kitchen. ఇవాల్టి వీడియోలో రెస్టారెంట్ స్టైల్‌లో పన్నీర్ టిక్కాని ఎలా చేసుకోవాలో చూపించబోతున్నా అండి. వెజిటేరియన్స్ ఫేవరెట్ కదా ఈ paneer tikka. సో, మరి రెస్టారెంట్‌కెళ్ళే పని లేకుండా ఇంట్లోనే కొన్ని ఇంగ్రీడియెంట్స్‌తోని మనం చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. paneer ఇంకా కొన్ని వెజిటబుల్స్ ఉంటే సరిపోతుందండి. సో, మరి లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుని గట్టి పెరుగు వేస్తున్నా అండి. వాటర్ అనేది లేకుండా హంగ్ కర్డ్ అంటాం కదా! ఈ హంగ్ కర్డ్ ఎలా చేసుకోవాలంటే ఏదైనా క్లాత్‌లో పెరుగు వేసేసి ఒక గంట పాటు అట్లా వదిలేస్తే వాటర్ అంతా డ్రైన్ అయిపోయి గట్టి పెరుగు ఫామ్ అవుతుందన్నమాట. సో, అలా తీసుకున్న పెరుగులో 1 టీ స్పూన్ కారం, 1 టీ స్పూన్ ధనియాల పొడి, అర టీ స్పూన్ జీలకర్ర పొడి,
Half teaspoon garam masala,
1 tea spoon ఉప్పు, 1 టీ స్పూన్ ఆమ్చూర్ పొడి, అలాగే అల్లం వెల్లుల్లి ఇంకా పచ్చిమిర్చి కచ్చపచ్చగా దంచుకుని వేసుకుంటున్నా అండి. అలాగే కసూరి మేతిని ఒక 30 సెకండ్స్ పాటు పాన్ మీద డ్రై రోస్ట్ చేసుకుంటే ఇట్లా పొడి పొడిగా వస్తుందన్నమాట. సో, దాన్ని క్రష్ చేసుకుని తీసుకుంటున్నాను. దీన్ని ఒక పక్కన పెట్టుకుని ఇప్పుడు ఒక ఫ్రైయింగ్ పాన్ తీసుకుని పాన్‌లో 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత హాఫ్ టీ స్పూన్ వాము వేసి వేయించుకోవాలండి. అలాగే హాఫ్ టీ స్పూన్ పసుపు కూడా వేసుకోవాలి. పసుపు కూడా వేగిన తర్వాత 2 టేబుల్ స్పూన్ల శనగపిండి వేస్తున్నాను. మనం పన్నీర్‌ని డీప్ ఫ్రై చేయం కాబట్టి శనగపిండి పచ్చి వాసన రాకుండా ఇలా ఆయిల్‌లో ఫ్రై చేసుకుంటే పచ్చివాసన అనేది ఉండదన్నమాట. మనం కోట్ చేసినప్పుడు. శనగపిండిని ఒక 2-3 మినిట్స్ ఫ్రై చేసుకుంటే మంచి అరోమా వస్తుందండి. శనగపిండి ఫ్రై అయిపోయిన తర్వాత అలా ఫ్రై చేసి తీసుకున్న దాన్ని మనం మిక్సింగ్ బౌల్‌లోకి వేసుకోవాలి. అలాగే చిన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరని కూడా వేసుకుని ఇవన్నీ బాగా మిక్స్ చేసుకోవాలండి. స్పూన్‌తో మిక్స్ చేసుకోండి. వేడి ఆయిల్ వేసాం కాబట్టి చేయి కాలుతుంది. సో, స్పూన్‌తో మిక్స్ చేసుకోవాలి బాగా. మనం పెరుగు లూజ్ పెరుగు తీసుకుంటే ఇది లూజ్‌గా అయిపోయి మసాలా పేస్ట్ అనేది పన్నీర్‌కి కోట్ అవ్వదనమాట. సో, అందుకని గట్టి పెరుగు తీసుకోవాలి. ఇప్పుడు దీనికి స్మోకీ ఫ్లేవర్ ఇవ్వడానికి మనం తందూరి స్టైల్‌లో చేస్తున్నాం కదా! సో, దీనికి స్మోకీ ఫ్లేవర్ ఇవ్వడానికి ఒక బౌల్ పెట్టుకుని దాంట్లో వేడి చేసుకున్న చార్కోల్‌ని వేసుకుని కొద్దిగా నెయ్యి వేస్తే ఆ పొగ అనేది వస్తుందనమాట. సో, అలా స్మోక్ వచ్చిన టైంలో మూత పెట్టేస్తే మసాలా పేస్ట్‌కి తందూరి ఫ్లేవర్ అనేది పడుతుందనమాట. ఈ స్మోక్ అంతా ఇలా బౌల్ మొత్తం స్ప్రెడ్ అయ్యే వరకు ఉంచుకోవాలి. ఒక 10 మినిట్స్ పాటు అలా వదిలేసి మూత తీసి చూస్తే మనకి ఫ్లేవర్ తెలుస్తుందండి. మీరు చేసేటప్పుడు ఐడియా ఉంటుంది మీకు. సో, నాకైతే తందూరి ఫ్లేవర్ వస్తుందండి. సో, అలా మిక్స్ చేసుకున్న దాన్ని ఇప్పుడు వెజిటబుల్స్ యాడ్ చేసుకోవాలి దీంట్లో. రెడ్ బెల్ పెప్పర్ అంటాం కదా! Red bell pepper, capsicum, yellow bell pepper ఇంకా paneer, ఇంకా ఆనియన్స్ అండి. క్యాప్సికమ్‌ని కూడా అలాగే స్క్వేర్ ముక్కల్లాగా కట్ చేసుకొని తీసుకోవాలి, కొద్దిగా పెద్ద పెద్దవి.
ఇలాగా ముక్కల్లాగా కట్ చేసుకుని తీసుకోవాలి. ఆనియన్స్‌ని ఇలా పెటల్స్ లాగా వలుచుకోవాలనమాట. మసాలా పేస్ట్‌లో యెల్లో బెల్ పెప్పర్, ఇంకా క్యాప్సికమ్, ఇంకా రెడ్ బెల్ పెప్పర్, paneer ఇంకా ఆనియన్స్‌ని కూడా యాడ్ చేసుకుని అన్నీ ఒకసారి వేయకూడదండి. మసాలా పేస్ట్‌కి మనం పెట్టడానికి వీలవ్వదనమాట. సో, అలా యాడ్ చేసుకున్న తర్వాత ఇవి బ్యాంబూ స్టిక్స్ అనమాట. నేను వాటర్‌లో ఒక 10 మినిట్స్ పాటు సోక్ చేశాను. ఎందుకంటే మనం ఫ్లేమ్ మీద పెట్టినప్పుడు అది కాలిపోకుండా ఉండటానికి వాటర్‌లో కంపల్సరీ సోక్ చేసుకోవాలండి. అలా సోక్ చేసుకున్న తర్వాత ఈ క్యాప్సికమ్ ముక్కలకి ఇంకా పన్నీర్‌కి మసాలా పేస్ట్ అనేది కోట్ చేసుకోవాలనమాట. ఇప్పుడు ఒక బ్యాంబూ స్టిక్ తీసుకుని ఈ క్యాప్సికమ్‌ని ఒకదాని తర్వాత ఒకటి పెట్టుకోవాలి. ఏది ఏది వీలైతే అట్లా పెట్టుకోవచ్చు. ఇదే పెట్టాలని ఎగ్జాక్ట్‌గా ఏం లేదు. నేను గ్రీన్ పెట్టాను. తర్వాత రెడ్ బెల్ పెప్పర్ పెట్టాను. తర్వాత ఆనియన్ పెడుతున్నాను. తర్వాత paneer పీస్ పెట్టా అండి. ఈ paneer కొద్దిగా గట్టిగా ఉండేది తీసుకోండి. అలాగే యెల్లో బెల్ పెప్పర్, ఇంకా ఆనియన్, మళ్ళీ green bell pepper, red bell pepper. So, ఇలా అంతా కోట్ చేసుకున్న తర్వాత ఒక ప్లేట్‌లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. అలాగే మిగిలినవన్నీ కూడా చేసుకోవాలండి. మనకి ఎగ్జాక్ట్‌గా ఒకటే పెట్టుకోవాలని ఏం లేదు. మనకి ఏది వీలుగా ఉంటే అట్లా పెట్టుకోవచ్చనమాట. ఆనియన్స్‌ని, క్యాప్సికమ్, బెల్ పెప్పర్స్ ఇంకా paneer చిన్న ముక్కలుగా విరుగుతుంది అంటే గనక సో, చూసుకొని పెట్టుకోండి. చాలా ఈజీ అండి చేసుకోవడం. కొద్దిగా పేషెన్స్ ఉంటే సరిపోతుంది. చాలా ఈజీ చేసుకోవడం ఈ tandoori paneer టిక్కాని. సో, అన్నీ ఇలాగా కోట్ చేసుకొని ప్లేట్‌లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు నేను 3 ప్రొసీజర్స్ చూపిస్తా అండి వేయించుకోవడం ఎట్లాగో. ఇట్లాగా మనకి పుల్కాస్ చేసుకుంటాం కదా! ఐరన్ గ్రిల్ ఏమన్నా ఉంటే దీన్ని తీసుకొని పెట్టుకోండి. దానికి ఆయిల్ కోట్ చేసుకొని పెట్టుకోవాలి స్టవ్ మీద. ఫ్లేమ్లో పెట్టుకుని ఈ paneer పీసెస్‌ని ఫ్రై చేసుకోవాలండి. అన్ని వైపులకి రొటేట్ చేసుకుంటూ ఈ paneer టిక్కాని ఫ్రై చేసుకోవాలనమాట. మనకి హైలో పెట్టేస్తే మాడిపోతుందండి. సో, హైలో పెట్టకుండా లో ఫ్లేమ్‌లో పెట్టుకొని అటు ఇటు తిప్పుకుంటూ వేయించుకోవాలి. సేమ్ లైక్ మనం చికెన్ ఫ్రై చేసుకుంటాం కదా! అలాగే సేమ్. సో, ఇలా అన్ని వైపులు పెట్టుకొని ఇలా అన్ని వైపులు పెట్టుకొని టర్న్ చేసుకొని ఫ్రై చేసుకుంటే మనకి ఇట్లా టిప్స్ మాడి మంచి తందూరి ఫ్లేవర్ అనేది వస్తుందండి. అలాగే ఇది సెకండ్ ప్రాసెస్ చూపిస్తున్నాను. ఒక కడాయిలో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని ఈ paneer పీసెస్‌ని సెట్ చేసుకుని అటు ఇటు తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలి.
సో, ఇదొక ప్రాసెస్ అండి. మనకి ఎట్లా వీలైతే అట్లా చేసుకోవచ్చు. ఇవి 2 కాదు అంటే గనక డైరెక్ట్‌గా లో ఫ్లేమ్‌లో పెట్టేసుకొని డైరెక్ట్ ఫ్లేమ్ మీదే పెట్టుకొని ఫ్రై చేసుకోవచ్చు. కాకపోతే ఈ ప్రాసెస్‌లో ఏంటంటే కొద్దిగా వేడి పడని వాళ్ళకి చేయి కాలుతుందనమాట. సో, మీకు ఏది ఈజీ ఉంటే అట్లా చేసుకొని ఫ్రై చేసుకొని ప్లేట్‌లోకి పక్కకు పెట్టుకోండి. ఇప్పుడు దీంట్లోకి గ్రీన్ చట్నీ చూద్దామండి. ఒక కప్పు కొత్తిమీర, అరకప్పు పుదీనా, 5, 6 పచ్చిమిర్చి, చిన్న అల్లం ముక్క,
పావు టీ స్పూన్ ఇంగువ,
ధనియాల పొడి,
రుచికి సరిపడా ఉప్పు.
ఇవి పాలకూర ఆకులండి. గ్రీన్ కలర్ ఉండడానికి చట్నీ నేను ఇది యాడ్ చేస్తున్నాను. మంచి ఫ్లేవర్ కూడా ఉంటుంది. అలాగే హాఫ్ లెమన్ వేసుకుంటున్నాను. అలాగే హాఫ్ కప్ పెరుగు వేస్తున్నా అండి. అలాగే ఒక 3 ఐస్ క్యూబ్స్ వేస్తున్నాను. ఈ ఐస్ క్యూబ్స్ వేయడం వల్ల గ్రీనిష్ కలర్ అనేది అలాగే ఉంటుందన్నమాట. మంచి గ్రీన్ కలర్‌లో వచ్చింది చూసారా? మిక్సీ పట్టిన తర్వాత ఆ కలర్ అనేది మనకి లైట్ షేడ్‌లో మారకుండా ఐస్ క్యూబ్స్ వేయడం వల్ల అది అలాగే ఉంటుంది. ఆ చల్లదనంకి. సో, అంతే అండి. గ్రీన్ చట్నీ కూడా రెడీ చేసుకున్నాం కదా! సో, ప్లేటింగ్ చేసుకుందాము. అంతే అండి. చాలా ఈజీగా చేసుకున్నాం కదా paneer tikka. కొద్దిగా పేషెన్స్ ఉంటే, కొన్ని ఇంగ్రీడియంట్స్ ఉంటే సరిపోతుంది కదా! సో, చాలా బాగుంటుందండి టేస్ట్ అయితే మటుకు. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. సో, మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్‌కి, ఫ్యామిలీకి షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం Haritha's Home Kitchenని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం